మిత్రులకందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగులు ఖచ్చితంగా రెగ్యులరైజ్ కావాలంటే తగిన విద్యార్హతలు ఉండాలి, రెగ్యులర్ వేకెన్సీస్లో నియమించబడి ఉండాలి, ఆర్థిక శాఖ ఆమోదం పొంది ఉండాలి, రూల్ ఆఫ్ రిజర్వేషను, రోస్టర్ వీటిని అన్నింటినీ పాటించి ఉండాలి అని ప్రభుత్వాలు ఘంటాపదంగా ఊదరగొడుతూ ఉన్నాయి. రెగ్యులరైజేషన్ కావాలంటే ఇవేవి అవసరం లేదు, ఖచ్చితంగా సమానత్వం ఉండాలి, అదేవిధంగా ఐఎల్ఓ నిబంధనలు ఉండాలి, కొన్ని నియమ నిబంధనలకు అనుగుణంగా దీర్ఘకాలికంగా పనిచేసి అనుభవం ఉన్నటువంటి వాళ్ళను ఇవేవీ లేకున్నా కానీ రెగ్యులరైజ్ చేయొచ్చు అని supreme court Jago versus Union of India కేసులో ఒక సంచలనమైనటువంటి తీర్పును ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వాలు వారి అవసరాల కోసము, వారి పరిపాలన సక్రమంగా సాగడం కోసము తాత్కాలికమైనటువంటి పార్ట్ టైం కానీ, కాంట్రాక్ట్ కానీ, అవుట్సోర్సింగ్ కానీ ఈ విధంగా కొన్ని పదాలను జోడించి ఎటు పడితే అటు ఇబ్బడి ముబ్బడిగా నియమ నిబంధనలు లేకుండా అడ్డగోలుగా నియామకాలు చేపట్టి వారి అవసరాలు తీరిన తర్వాత మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయము అని చెప్పేసి రూల్స్ రూలు కట్టలు అనేటువంటి విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వాలకు ఒక చెంపపెట్టుగా సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఈ తీర్పుకు సంబంధించినటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరిని రెగ్యులరైజ్ చేయాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది అన్నటువంటి అంశాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ కేసు యొక్క పూర్వాపరాల్లోకి వెళ్తే చూడండి, in the Supreme Court of India civil appellate jurisdiction civil appeal number SLPC number చూడండి 5580 of 2024 రీసెంట్గా డిసెంబర్లో ఈ తీర్పు రావడం జరిగింది. ఎవరెవరికి జరిగింది? Jago versus Union of India. Appellants ఎవరు? జాగో. రెస్పాండెంట్ ఎవరు? యూనియన్ ఆఫ్ ఇండియా అంటే మన Government of India. Civil appeal number చూడండి, arising out of SLP number 11086/2024 appellate దీనికి సంబంధించినటువంటి నంబర్ ఇది. ఈ విధంగా Jago versus Union of India మధ్య జరిగినటువంటి ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాల్లోకి వెళ్తే జడ్జిమెంటు విక్రమ్నాథ్ జే జడ్జి గారు, లీవ్ గ్రాంటెడ్. ఇక్కడ మొట్టమొదటి వీళ్ళు ఏం చేశారు? సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ను ఆశ్రయించడం జరిగింది. ఎప్పుడు? 17/4/2018న ఆశ్రయించారు. ఈ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏం చెప్పింది? వీళ్ళు రెగ్యులర్ వేకెన్సీస్లో పనిచేయడం లేదు, వీళ్ళు రెగ్యులరైజేషన్కు అనర్హులు అని కొట్టివేయడం జరిగింది. మళ్ళీ తర్వాత వీళ్ళు ఏం చేశారు? ఢిల్లీ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఎప్పుడు? 8/8/2023 నాడు రిట్ పిటిషన్ నంబర్ 6822 of 2018. వెంటనే వాళ్ళ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇక్కడ ట్రిబ్యునల్కు హైకోర్టుకు వచ్చినటువంటి 5 మందిలో నలుగురు సుప్రీంకోర్టులో ఒక రిట్ పిటిషన్ దాఖలు చేశారు. చూడండి, అప్లికెంట్స్ 1, 2, 3, 5 ఉన్నారు. ఈ అప్లికెంట్స్ 1, 3, 5లో Applicant 1 appointed as Safai Wali. Safai Wali 1993లో appoint కావడం జరిగింది. అప్లికెంట్ నెంబర్ 2 కూడా సఫాయి వాలి 1998లో అపాయింట్ కావడం జరిగింది. అప్లికెంట్ నెంబర్ 3 సఫాయి వాలిగానే 1999లో అపాయింట్ కావడం జరిగింది. అప్లికెంట్ నెంబర్ 5 2004లో ఈయన అపాయింట్ కావడం జరిగింది. ఏ విధంగా అపాయింట్ అయ్యారు? మాలి కలాసిగా అపాయింట్ కావడం జరిగింది. వీళ్ళంతా సెంట్రల్ వాటర్ కమిషన్లో పనిచేస్తున్నటువంటి ఒక రకమైనటువంటి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్. వీళ్ళంతా హమాలీలుగాను అదేవిధంగా కలాసిగాను మాలీగాను పనిచేస్తున్నటువంటి ఈ నలుగురు అప్లికెంట్స్ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ట్రిబ్యునల్ ఎలాంటి తీర్పిచ్చారు అంటే, వాళ్ళు ఎప్పుడు ట్రిబ్యునల్కి వెళ్ళారు? 17/4/2018న ట్రిబ్యునల్కి వెళ్తే రెండు అంశాల మీద చర్చించడం జరిగింది. ఏంటి? వాళ్ళు రెగ్యులర్ వేకెన్సీస్లో పనిచేయడం లేదు, వాళ్ళు ఫుల్ టైం కాదు. రెగ్యులర్ వేకెన్సీస్ అంటే ఏంటి? ఫైనాన్స్ అప్రూవల్ పొందినటువంటి పోస్టులలో వాళ్ళు పనిచేయడం లేదు, వాళ్ళ పోస్ట్ ఫుల్ టైం కాదు, పార్ట్ టైం లేదా కాంట్రాక్ట్ లేదా అడ్హాక్ లేదా అవుట్ సోర్సింగ్, ఈ విధంగా పనిచేస్తున్నారు. ఒప్పందం ప్రకారం అంటే ఒక పీరియడ్లో ఒక ఒప్పందం ప్రకారం కొంత మాత్రమే పనిచేస్తున్నారు, ఫుల్ టైం పనిచేయడం లేదు. ఫుల్ టైం అంటే చూడండి, ఇక్కడ సంవత్సరంలో 240 రోజులు చేస్తే దాన్ని ఫుల్ టైం అని అంటున్నాం. ఈ విధంగా ట్రిబ్యునల్ ఏం చేసింది? వాళ్ళు పెట్టుకున్నటువంటి ప్లియాను కొట్టివేసింది. ఎప్పుడు? 17/4/2018న కొట్టివేయడం జరిగింది. ఈ విధంగా కొట్టివేసిన తర్వాత ఆ సంస్థ ఏం చేసిందంటే, సెంట్రల్ వాటర్ కమిషను 27/10/2018 నాడు ఎలాంటి ముందస్తు నోటీసు లేకుండా అందరినీ టెర్మినేట్ చేయడం జరిగింది. టెర్మినేట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేశారు? హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. హైకోర్టులో ఏం జరిగింది చూడండి. High court after examining the tribunal's decision examine చేసిన తర్వాత వాళ్ళు కూడా ఏం చెప్పారు? Who had not appointed the sanctioned post, వాళ్ళు శాంక్షన్డ్ పోస్ట్లో పని చేయలేదు. They had not they performed sufficient duration, sufficient duration ప్రకారం పనిచేయడం లేదు, ఫుల్ టైం పనిచేయడం లేదు, సాటిస్ఫాక్టరీగా ఫుల్ టైం పనిచేయడం లేదు, ఇవన్నీ రెగ్యులరైజేషన్కు అడ్డంకిగా ఉన్నాయి అని చెప్పేసి secretary state of Karnataka versus Umadevi కేసుకు సంబంధించి నియమ నిబంధనలను పూర్తి చేయలేదు అని చెప్పేసి ట్రిబ్యునల్ సమర్థించింది. Other observed that petitioners did not possess the minimum educational qualifications. అదేవిధంగా హైకోర్టు ఏం చెప్పింది? వీళ్ళకి మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ లేదు, రెగ్యులర్ వేకెన్సీస్లో పనిచేయడం లేదు, ఫుల్ టైం పనిచేయడం లేదు. ఇక్కడ ఉమాదేవి సూచనల ప్రకారము వీళ్ళు కొన్ని ఫుల్ఫిల్మెంట్స్ చేయడం లేదు కాబట్టి వీళ్ళు రెగ్యులరైజేషన్కు అనర్హులు అని చెప్పేసి హైకోర్టు కూడా రిట్ పిటిషన్ను కొట్టివేయడం జరిగింది. హైకోర్టు ఈ రిట్ పిటిషన్ను కొట్టివేసిన తర్వాత వాళ్ళు సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకోవడం జరిగింది. సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పిచ్చింది, ఏ విధంగా ఉంది, దాని యొక్క విధి విధానాలు ఏంటి అన్నటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సుప్రీంకోర్టులో సుదీర్ఘమైనటువంటి వాదనలు జరిగాయి. ఇక్కడ చూడండి, మొట్టమొదటి పాయింట్ ఏంటి, దేని మీద వాదనలు జరిగాయి అంటే నిరంతర నిశ్చితమైనటువంటి నియామకం, సర్వీసు సుదీర్ఘమైన నిరంతరాయ ఒక దశాబ్దం లేదా 2 దశాబ్దాలు మించిపోయింది, రోజువారీ పనితీరుకు శాశ్వతంగా సమగ్రంగా ఉంది. వీళ్ళు నిరంతరాయంగా పనిచేశారు, వీళ్ళ నియామకము నిశ్చితమైనది, సర్వీసు సుదీర్ఘంగా పనిచేశారు, అంటే 10 సంవత్సరాలు 15 సంవత్సరాల పాటు దాదాపు 2 దశాబ్దాలు పనిచేశారు, శాశ్వతంగా ఉంది అని దీని మీద చర్చించడం జరిగింది. అదేవిధంగా విధుల స్వభావం, విధులు ఏ విధంగా పనిచేశారు, వీళ్ళ యొక్క బాధ్యతలు రెగ్యులర్ ఎంప్లాయీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళ బాధ్యతలు చాలా క్రియాత్మకంగా ఉన్నాయి. సాధారణ రెగ్యులర్ పోస్టులలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారో వీళ్ళు కూడా అదే విధంగా పనిచేయడం జరిగింది. నెక్స్ట్ చూడండి, వీళ్ళ యొక్క పనితీరులో ఎలాంటి సమస్యలు లేవు, వీళ్ళ యొక్క పనితీరు అనేది సంతృప్తికరంగా ఉంది, వీళ్ళకి ఎలాంటి కంప్లైంట్స్ లేవు, వీళ్ళ పనితీరు అనేది సక్రమంగా ఉంది, సంతృప్తికరంగా ఉంది అని చెప్పడం జరిగింది. హైకోర్టులో వాళ్ళు ఏం చెప్పారు? ఉమాదేవి మార్గదర్శకాల ప్రకారము నియామకాలు చట్టవిరుద్ధం కాదని, సక్రమంగా లేవని వాళ్ళు పేర్కొనడం జరిగింది. అయితే ఇక్కడ సెక్రటరీ కర్ణాటక రాష్ట్రం వర్సెస్ ఉమాదేవి నిర్దేశించినటువంటి సూత్రాల ఆధారంగా వాళ్ళు ఏమని నిర్దేశించారు? సక్రమంగా లేకపోయినప్పటికీ దీర్ఘకాలికంగా సేవలు అందిస్తున్నారు కాబట్టి, అవసరమైన మంజూరైనటువంటి విధులను నిర్వర్తిస్తున్నారు కాబట్టి వీళ్ళు క్రమబద్ధీకరణకు అర్హులు అని సమర్పించడం జరిగింది. నెక్స్ట్ చూడండి, రెగ్యులరైజేషన్లో వివక్ష, తక్కువ సంవత్సరాల సర్వీసు లేదా ఇలాంటి ఎంగేజ్మెంట్లు ఉన్నటువంటి వ్యక్తులను క్రమబద్ధీకరించారు. అంటే వీళ్ళకంటే తక్కువ సర్వీసు ఉన్నటువంటి వాళ్ళను రెగ్యులర్ చేశారు. వీళ్ళు సుదీర్ఘంగా పనిచేస్తున్నారు. ఈ సుదీర్ఘ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని రెగ్యులర్ చేస్తే తప్పేముంది అని వాదించడం జరిగింది. నెక్స్ట్ చూడండి, విద్యార్హతలు అసంబద్ధం. అంటే వీళ్ళు పనిచేస్తున్నటువంటి పోస్టులకు సంబంధించి విద్యార్హతలను నిర్ధారించలేదు. ఆల్రెడీ పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకు విద్యార్హతలు అవసరం లేకుండా ఇల్లిటరేట్సే పనిచేస్తున్నారు. సఫాయి వాళ్ళ కానీ, కర్మచారి, ఇక్కడ కలాసి కానీ వీళ్ళంతా విద్యార్హతలు లేకుండానే ఇప్పుడు విద్యార్హతలు సూచించడం అన్నటువంటిది అసంబద్ధం అని అక్కడ పేర్కొనడం జరిగింది. అప్పీలుదారులు అధికారిక విద్యా అవసరాలపై ప్రతివాదులు ఆధారపడడాన్ని తిరస్కరించారు. చూడండి, విద్యార్హతలపై ఆధారపడడం, మీకు సరైనటువంటి విద్యార్హతలు లేవు అని పిటిషన్ కొట్టివేయడం సరికాదు. ఇంతకుముందు ఎన్నడూ అమలు చేయనటువంటి ప్రమాణాలు, విద్యా ప్రమాణాలు ఇప్పుడు అమలు చేస్తున్నారు. పని స్వభావం సహజంగా అధికారిక పాఠశాల విద్యను డిమాండ్ చేయలేదని పేర్కొంది. అంటే పని స్వభావం, వీళ్ళు పనిచేస్తున్నటువంటి స్వభావము పాఠశాల విద్య ఉండాలి అని చెప్పడం లేదు. అనేక సంవత్సరాలుగా నిరూపితమైన వారి సామర్థ్యాన్ని బట్టి అటువంటి అర్హతలను పునరాలోచనలో విధించడం అన్యాయమని వారు వాదించడం జరిగింది. నెక్స్ట్, ఈక్విటీ మరియు ఫెయిర్నెస్ ప్రారంభ నిబంధనలపై కఠినంగా దృష్టి సారించడం ద్వారా వారి సుదీర్ఘ సమగ్ర సేవ వాస్తవికతను విస్మరించడం ద్వారా హైకోర్టు తప్పు చేసింది. ఈక్విటీ మరియు న్యాయ సూత్రాలు ఆకస్మిక ముగింపు కంటే వారి క్రమబద్ధీకరణకు పిలుపునిచ్చాయి అని వాళ్ళు అభిప్రాయపడడం జరిగింది. ఈ విధంగా 7 అంశాల మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది.
ఇవే కాకుండా సుప్రీంకోర్టు ముందు అనేక అంశాలు ముందుకు రావడం జరిగింది. ఈ అంశాలన్నింటినీ కూలంకుషంగా చర్చించడం జరిగింది. ఈ అంశాలు ఏంటి అన్నటువంటిది నెక్స్ట్ మనం తెలుసుకుందాం.
సుప్రీంకోర్టులో చర్చించినటువంటి నిబంధనల్లో మొట్టమొదటిది ఏంటి అంటే, దీర్ఘకాలంగా వాళ్ళు పనిచేస్తున్నారు, సర్వీస్ ఉంది, అనుభవం ఉంది. అదేవిధంగా రెండో పాయింట్లో ఏం చెప్పారు? రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా రోజువారీ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. రెగ్యులర్ ఉద్యోగులు ఏదైతే పనిచేస్తున్నారో అదే పనిని చేస్తున్నారు. వీళ్ళకు పార్ట్ టైం అని, కాంట్రాక్ట్ అని, అవుట్సోర్సింగ్ అని, అడ్హాక్ అని ఎన్ని పేర్లు పెట్టినా కానీ రెగ్యులర్ ఉద్యోగులు ఏదైతే పని చేస్తున్నారో వాళ్ళ పనినే వీళ్ళు చేస్తున్నారు కదా. వీళ్ళు పార్ట్ టైం వర్కర్స్ అని పిలువబడుతున్నప్పటికీ వీళ్ళు 2 దశాబ్దాల పాటు రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేశారు అని చెప్పడం జరిగింది. నాలుగో పాయింట్లో ఏం చెప్పారు? వీళ్ళ యొక్క పని శాశ్వతమైంది, అనివార్యమైంది, నిరంతరంగా అవసరమైనది. వీళ్ళ పని శాశ్వతమైంది, అనివార్యమైంది, వీళ్ళు పని చేయకపోతే ఇన్స్టిట్యూట్ నడవవు అన్నటువంటిది ఖచ్చితంగా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళను తొలగించిన తర్వాత వెంటనే అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? వీళ్ళ పని అనేది అనివార్యమైనది, తప్పనిసరి అయినది. ఈ పని చేయకపోతే ఇన్స్టిట్యూట్స్ నడవవు కాబట్టి అనివార్యమైన తప్పనిసరి అయినటువంటి పనిలో వీళ్ళు పనిచేస్తున్నారు. అందుకే వీళ్ళను రెగ్యులరైజేషన్కు తీసుకోవాలని చెప్పేసి భావించడం జరిగింది. నెక్స్ట్ పాయింట్లో ఏమని చర్చించారు? ట్రిబ్యునల్ తీర్పు తర్వాత ఏకపక్షంగా ముందస్తు ఎలాంటి నోటీసు లేకుండా, అప్పీలుకు అవకాశం లేకుండా ఆకస్మికంగా రద్దు చేశారు. తొలగించడం అన్యాయము. ఈ అంశం న్యాయ విచారణలో ఉంది, యథాతథ స్థితిని కొనసాగించాలి అన్నటువంటి తీర్పును కూడా వాళ్ళు గౌరవించలేదు. సుదీర్ఘ పనితీరు సామర్థ్యం కలిగి సంతృప్తికరంగా పనిచేస్తున్నారు, ఎలాంటి కంప్లైంట్స్ లేవు అన్నటువంటి అంశాన్ని కూడా చర్చించడం జరిగింది. విద్యా ప్రమాణాల విషయానికి వచ్చినట్టయితే చాలామంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఇదే వర్క్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఇల్లిటరేట్స్, వాళ్ళకు విద్యా ప్రమాణాలు ఏమీ లేవు. ఇప్పుడు వీళ్ళకు విద్యా ప్రమాణాలు అడగడం అన్నటువంటిది శోచనీయంగా ఉంది కాబట్టి విద్యా ప్రమాణాలు ఈ పోస్టుకు అవసరం లేదు అని చెప్పడం జరిగింది. తక్కువ పదవీ కాలం ఉన్నటువంటి వాళ్ళనే రెగ్యులరైజ్ చేశారు. వీళ్ళు దశాబ్దం పాటు, దాదాపు 2 దశాబ్దాల పాటు పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళ పని అనుభవాన్ని దృష్టిలో ఉంచుకోవాలి అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. నెక్స్ట్ అంశంలో సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఉమాదేవి న్యాయ సూత్రాల ప్రకారము ఇవి చట్టవిరుద్ధమైనటువంటి నియామకాలు కావు, సక్రమంగా లేవు, కాకపోతే ఇవి చట్టవిరుద్ధం కావు. మానవతా దృక్పథంలో సుదీర్ఘమైనటువంటి వీళ్ళ సర్వీసును పరిగణలోకి తీసుకోవాలి అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు నెక్స్ట్ అంశంలో వినోద్ కుమార్ అండ్ అదర్స్ కేసులో తాత్కాలిక నియామకం అని పిలువబడేటువంటి ఉద్యోగి సర్వీసు క్రమబద్ధీకరణను తిరస్కరించడానికి విధానపరమైనటువంటి ఫార్మాలిటీలను ఉపయోగించలేము అని చెప్పడం జరిగింది. తాత్కాలిక, కాంట్రాక్టు ఈ విధంగా రకరకాలైనటువంటి పేర్లతో కార్మికులను శ్రమ దోపిడీ చేయడం అన్నటువంటిది భావ్యం కాదు. తాత్కాలికం అంటారు, పార్ట్ టైం అంటారు, కాంట్రాక్ట్ అంటారు, ఒప్పందం చేసుకుంటారు, మీరు అవసరాలను తీర్చుకుంటారు. అవసరాలను తీర్చుకున్న తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి ఉద్యోగ భద్రతను మీరు విస్మరిస్తున్నారు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ సుప్రీంకోర్టు ILO declaration కూడా ప్రస్తావించడం జరిగింది.
ఐఎల్ఓ డిక్లరేషన్లో వాళ్ళు ఏమని పేర్కొన్నారు? స్థిరమైనటువంటి ఉపాధి కార్మికుల న్యాయపరమైనటువంటి సౌకర్యాలను అందించాలి అని కంపెనీలకు, సంస్థలకు సూచిస్తుంది. మీరైతే పని చేయించుకుంటున్నారు, తాత్కాలికం అంటున్నారు, కాంట్రాక్ట్ అంటున్నారు, అవుట్సోర్సింగ్ అంటున్నారు. ఈ విధంగా పనిచేస్తున్నప్పటికీ వాళ్ళకు సంబంధించినటువంటి భద్రతను కూడా చూసుకోవాలి. ఐఎల్ఓ డిక్లరేషన్ ప్రకారం వాళ్ళ భద్రతను పెంపొందించాలి అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. US courts of appeals private కేసులో వాళ్ళు ఏం చెప్పారు? అధికంగా చెల్లించవలసి వస్తుంది అని చెప్పేసి శాశ్వత ఉద్యోగులను తొలగించి తాత్కాలిక ఉద్యోగులను తీసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా తీసుకోవడం వల్ల లాభాలు పెరుగుతాయి కానీ ఉద్యోగుల యొక్క ప్రయోజనాలు కానీ హక్కులు కానీ వాళ్ళు నెరవేర్చలేరు అని చెప్పేసి యుఎస్ కోర్ట్ ఆఫ్ అప్పీల్స్కు సంబంధించినటువంటి కేసును కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఏకపక్షంగా తొలగించడము, కెరీర్ పురోగతి లేకపోవడం అన్నటువంటిది చట్టవిరుద్ధంగా ఉంది. ప్రాథమిక హక్కులు, ప్రయోజనాల తిరస్కరణ జరిగింది. దశాబ్దాలుగా పనిచేసిన కానీ పెన్షను, ప్రావిడెంట్, ఆరోగ్య బీమా, ప్రాథమిక ప్రయోజనాలు ఇవన్నీ తిరస్కరించడం జరిగింది. దీనివల్ల ఏం జరిగింది? ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రాథమిక హక్కుల ఉల్లంఘన అన్నటువంటిది జరిగింది అని సుప్రీంకోర్టు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఈ విధంగా కూలంకుషంగా చర్చించబడిన తర్వాత in the view of above discussion and findings the appeals, పై ఫలితాల దృష్ట్యా అప్పీల్ అనేవి అనుమతించబడ్డాయి. Passed by the high court, the impugned orders passed by the high court and the tribunal are set aside. అంటే ఏంటి? హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు, ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఉత్తర్వులను పక్కన పెట్టడం జరిగింది. ఇక్కడ ఒకటో పాయింట్లో ఏమని ఇచ్చారు? The termination orders dated 27/10/2018 are quashed. ఎవరైతే ఇచ్చారో ట్రిబ్యునల్ కానీ హైకోర్టు కానీ ఇచ్చినటువంటి 27/10/2018 దాన్ని ఏం చేశారు? నాటి ఉత్తర్వులను రద్దు చేయడం జరిగింది. క్వాష్డ్ అంటే రద్దు చేయడం జరిగింది. రెండో పాయింట్లో ఏమని ఇచ్చారు? Appellants shall be taken back. చూడండి, అప్పీలుదారులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. పనిచేయని కాలానికి ఆర్థిక ప్రయోజనాలు లేకపోయినా కానీ ఆ సర్వీసును పదవీ విరమణ తర్వాత పెన్షన్ ప్రయోజనాలకు లెక్కించబడుతుంది. ఖర్చులకు సంబంధించి ఎటువంటి ఆర్డర్ లేదు. వాళ్ళు కోర్టుకు వచ్చారు, వాళ్ళ ఖర్చులు ఉంటాయి, ఈ ఖర్చులకు సంబంధించి ఎటువంటి ఆర్డర్ లేదు అని చెప్పడం జరిగింది. ఉద్యోగులను పార్ట్ టైం అని, కాంట్రాక్ట్ అని, అవుట్సోర్సింగ్ అని రకరకాలుగా తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం యొక్క ప్రయోజనాలు నెరవేరుతూ ఉన్నాయే కానీ ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగ భద్రత లేదు, ఉద్యోగులకు సంబంధించినటువంటి హక్కులను కాలరాస్తూ ఉన్నారని చెప్పేసి సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం. వాళ్ళను బేషరతుగా రెగ్యులర్ చేయాలి, అప్పీలుదారులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. పనిచేయనటువంటి కాలం, ఇంతవరకు పని చేయలేదు కదా, ఆ కాలానికి సంబంధించి సర్వీసును లెక్కించండి. డబ్బులు అయితే ఇవ్వాల్సిన పని లేదు, పే చేయాల్సిన పని లేదు, సర్వీసును లెక్కించండి. పదవీ విరమణ తర్వాత పెన్షన్ కోసము ఈ సర్వీసును లెక్కించండి అని చెప్పడం జరిగింది. ఈ తీర్పు సంచలనాత్మకంగా మారింది. పార్ట్ టైం కానీ, అవుట్సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ కానీ ఎవరినైనా రెగ్యులర్ చేసేదానికి అవకాశం ఉంది. విద్యార్హతలు లేవని, రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేదని, రోస్టర్ పాయింట్ పాటించలేదని, క్లియర్ వేకెన్సీస్లో పనిచేయడం లేదని, అదేవిధంగా ఫైనాన్స్ అప్రూవల్ లేదని చెప్పేసి రకరకాలైనటువంటి పోస్టులను పక్కన పెట్టేస్తున్నారు, రెగ్యులర్ చేయకుండా చేస్తున్నారు. ప్రభుత్వం యొక్క తమ ప్రయోజనాలను నెరవేర్చుకుంటుందే కానీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రయోజనాలను నెరవేర్చడం లేదు. దీర్ఘకాలికంగా పని చేయించుకుంటున్నారు కానీ ఉద్యోగ భద్రతను చూపించడం లేదు. ఇంతకాలం పనిచేసినందుకు వాళ్ళకు చేసినటువంటి సేవలు ఇవేనా, ఖచ్చితంగా వాళ్ళని రెగ్యులరైజ్ చేయండి అని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మనకందరికీ చాలా సంతోషదాయకంగా ఉంది. ఇక నుంచి పార్ట్ టైం అని కానీ, కాంట్రాక్ట్ అని కానీ, అవుట్సోర్సింగ్ అని కానీ నియమ నిబంధనలు లేవని చెప్పేసి రెగ్యులరైజేషన్కు పక్కన పెట్టేదానికి లేదు. ఒక దశాబ్దము, దాదాపు 2 దశాబ్దాల పాటు సుదీర్ఘంగా పనిచేసినటువంటి ఉద్యోగులు మీరు అర్హులు కాదు అని చెప్పేసి రెగ్యులరైజేషన్ చేయకుండా పక్కన పెట్టడం అన్నటువంటిది భావ్యం కాదు అని ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు మనకు కూడా వర్తించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కాంట్రాక్ట్ మిత్రులు, అవుట్సోర్సింగ్ మిత్రులు, అడ్హాక్గా పనిచేసినటువంటి మిత్రులు ఎవరైనా సరే ఈ కేసు ఆధారంగా వెళ్ళి మీరు కూడా సాధించుకోండి. అందరికీ రెగ్యులరైజ్ అవుతుంది. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.